వ్యాన్ సెట్ చేస్తారు. కంగారు పడకండి, పిఎంసి వాళ్ళు వస్తున్నారు.
వ్యాన్ ముందు మేడం, వ్యాన్ ముందు వెళ్ళాక మన సైడ్ చేస్తే ఎదరగల.
పల్వేట్ గారు రూట్
ధ్యాన జగత్ కే, ధ్యాన జగత్ కే, శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, అహింసా జగత్ కే, అహింసా జగత్ కే, మహాకరుణ శాఖ ర్యాలీ కే, మహాకరుణ శాఖ ర్యాలీ కే, మహాకరుణ శాఖ ర్యాలీ కే, అహింసా మూర్తి మహాత్మా గాంధీ కే, అహింసా మూర్తి మహాత్మా గాంధీ కే, జై బోలో పితామహ పత్రిజీ కే.
పిరమిడ్ జగత్ కి, ధ్యాన జగత్ కి.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బోలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, శాఖాహార ర్యాలీకి, శాఖాహార ర్యాలీకి. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు ఈ భూమి మీద అన్ని జీవుల్లోని.
శ్రీమాన్ పత్రిజీ గారి ఆశయాలకు అనుగుణంగా ధ్యానం చేయకున్నా పర్వాలేదు, శాకాహారం ప్రాధాన్యతను ముందు తెలియజేయండి అని చెప్పిన ఆ మహానుభావుడి లక్ష్యాన్ని మనసులో పెట్టుకుని ఈరోజు ఇన్ని ధర్మ సంస్థలు అన్నీ కలగలిపి అందరము మేమంతా ఒక్కటే, భారతీయ ధర్మం సనాతన ధర్మం అని చెప్పేదానికి ముస్లిం సోదరులు కూడా వాళ్ళ యొక్క ఖురాన్లో కోట్ చేయబడినటువంటి విషయాలను తెలియజేస్తూ అహింసా ప్రాధాన్యతను తెలియజేస్తున్న ఈ శుభ సందర్భంలో ఈ గొప్ప ర్యాలీ, సర్వమత సమ్మేళనం కూడా కలిపిన ర్యాలీ నిర్వర్తించబడుతున్నది. పత్రిజీ గారు దీనికి మహా సంతోషిస్తారు అని మేము మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నాము. ఈ వస్తున్న జనాలు ఒక నియమితను పాటించి వస్తే మన ఆశయం కంప్లీట్గా నెరవేరుతుంది. తోపులాటలు కొట్లాటలు ఉండకుండా అందరూ కలిసి ఐకమత్యంతో చేసుకుంటున్నారు. నేను ముందు నేను వెనక ఇక్కడ ఏం లేదు, అందరం కలిసి చేసుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీరామ్, జై భారత మాతకి.
స్వశరీరం పర శరీరములను
రెండు లైన్లో వెళ్ళాలి, రెండు లైన్లు ఉండాలి, ఇలా కుదరదు.
పర శరీరములను స్వశరీరమట్లుగా తలచువాడు సలుపబోదు.
రెండు లైన్లు మైకులో చెప్తున్నారు, మైకులు పర్మిషన్ లేదు.
హింస సలుపనట్టి విఘ్నుడే బ్రహ్మ. ఇక్కడ కులం లేదు, మతం లేదు. మనిషి అన్న తర్వాత తను ఎలా జీవించాలని అనుకుంటున్నాడో ప్రతి జీవి కూడా అలా అనుకుంటాడు. గురువుగారి యొక్క బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క కళ త్వరలోనే నెరవేరబోతుంది. ప్రతి మనిషి శాకాహారిగా మారుతున్నారు, మారారు. Thanks చెప్తున్నాం ప్రతి ఒక్కరూ.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఈ ప్రపంచంలో ఎవ్వరూ అందరూ చెప్పారు, అన్ని పురాణాల్లో, అన్ని ఖురాన్లో, అన్ని బైబిల్ అన్నిలో ఉన్నాయి. కానీ ఒక్కటే, అందరిలో ఉన్నది చైతన్యం ఒక్కటే అని చెప్పారు. కానీ అది ఒక్క మహానుభావుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందరి చేత ఆచరింప చేసి అన్ని జీవుల్లో ఉన్నది ఆత్మ, మనిషిలో కాదు, సర్వం అన్నిటిలో ఉన్నది ఆత్మ నిరూపించి మనందరి చేత ఆచరింప చేస్తున్న మా మహానుభావుడికి మనందరం కూడా రుణపడి ఉంటామని thank you, thank you తెలియజేస్తాం.